హాయ్ ఫ్రెండ్స్, గంగ గురించి అన్ని వివరాలు తెలుసుకున్న చెంగయ్య సుబ్బరాణి చేతిని గంగ చేతిలో పెట్టినట్టు కల కంటాడు. గంగకు పెండ్లయ్యింది, ఇలా రావడం పద్ధతి కాదు అని చెంగయ్య శరత్ దగ్గరికి జాబ్ కావాలని వస్తాడు. ఇంత త్వరగా ఉద్యోగంలో చేరుతారు అనుకోలేదు అని శరత్ అంటాడు. మంచి పనికి ఆలస్యం చేయకూడదు అంటారు కదండి అని చెంగయ్య అంటాడు. జాను ఒకసారి ఇలా రా అని గంగను పిలుస్తాడు శరత్. గంగ స్టెప్స్ దిగి వస్తుంది. చెంగయ్యను చూసి షాక్ అవుతుంది. చెంగయ్య గంగను చూసి లేచి నిలబడతాడు. మన ఇంటికి లెక్కల కోసం ఒకరిని తీసుకున్నానని చెప్పాను కదా, వీరే ఆ చెంగయ్య గారు అని శరత్ చెప్తాడు. చెంగయ్య గంగకు నమస్కారం పెడతాడు. గంగ కూడా పెడుతుంది. నా భార్య అండి జాహ్నవి అని చెప్తాడు చెంగయ్యకు. కానీ ఇద్దరు అలాగే ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉండడంతో ఏంటి అలా చూస్తున్నావు, తను నీకు ముందే తెలుసా అని శరత్ అడుగుతాడు గంగని. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.